బుడమేరు వరదల వల్ల దాదాపు 48 వేల వాహనాలు పాడైనట్లు రాష్ట్ర ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి జె నివాస్ తెలిపారు. విజయవాడ కలెక్టరేట్లో బ్యాంకర్లు, వివిధ ఇన్సూరెన్స్ కంపెనీల ప్రతినిధులతో ఆయన సమావేశం నిర్వహించారు. దాదాపు 40% వాహనాలకు ఇప్పటికే ఇన్సూరెన్స్ చెల్లించడం జరిగిందన్నారు. మిగిలిన వాహనాలకు కూడా త్వరితగతిన ఇన్సూరెన్స్ చెల్లించాలని కంపెనీలకు ఆదేశించామంటున్న నివాస్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
బుడమేరుకు వచ్చిన వరదల వల్ల ఆర్థికంగా చాలా నష్టం జరిగింది. వాహనాల రిపేర్లు కానీ లేకపోతే పొలాల పంట నష్టాలు కానీ కూడా విపరీతంగా జరిగాయి. దీనికి సంబంధించి రుణాల షెడ్యూల్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం బ్యాంకర్లు అలాగే ఇతర అధికారులతో ఈరోజు విజయవాడలోని కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి జె నివాస్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎంత మేర నష్టం వాటింది ఇప్పటివరకు అంచనా వేశారు? అలాగే ఈ రుణాల రీషెడ్యూల్కి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
ముందుగా వాహనాలు వరకు వస్తే మనం ఎన్యూమరేషన్లో ఒక 48,000 వెహికల్స్ మనకి డ్యామేజ్ అయిందని చెప్పి మన దృష్టికి వచ్చింది. సో వాళ్ళందరికీ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు, టూ వీలర్స్కి అండ్ అదే రకంగా త్రీ వీలర్స్ కూడా కాంపెన్సేషన్ అనౌన్స్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇన్సూరర్ అనే వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఇప్పుడు మనం వాళ్ళ ఇన్సూరెన్స్ అందరితో మీటింగ్ పెట్టేసి ఆ క్లెయిమ్స్ని త్వరితగతిలో వాళ్ళకి సెటిల్ చేయడానికి వాళ్ళకి ఏ రకంగా సులభతరమైనటువంటి సూచనలు ఇవ్వాలన్నది చేసాము. ఇప్పటికే మనకు వచ్చినటువంటి క్లెయిమ్స్ ఆల్మోస్ట్ అబౌట్ 40% మన క్లెయిమ్స్ రిజిస్టర్ అయిన క్లెయిమ్స్ పూర్తి అయినాయి. మేజర్ క్లెయిమ్స్ చిన్న చిన్న రిపేర్లు ఉండేది అన్ని కూడా మన ఇంకా ఒక 2 to 3 డేస్లో అయిపోతాయి. కొన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి, వాటికి బ్యాటరీలు ఇవన్నీ రీప్లేస్ చేసే అవకాశం ఉన్నాయి, అది కొంచెం టైం పట్టేటట్టు ఉన్నాయి. తర్వాత ఫోర్ వీలర్స్ అది కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ కొంచెం టైం పట్టేటట్టు ఉంది. అదే ఏ రకంగా వాళ్ళ స్పేర్ పార్ట్స్ అరేంజ్ చేయడం, ఏ రకమైనటువంటి వాళ్ళ గ్యారాజీలు కూడా కొంచెం అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళ స్పేర్ పార్ట్స్ ముందుగా కొనేసి చేసేటట్టు సూచనలు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందిస్తామని చెప్పి తెలియజేశారు. చిన్న పరిశ్రమలు ఎవరైతే ఉన్నారో వరద బాధితుల్లో ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఇనండేషన్ అయినవే దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 63,000 ఫ్యామిలీస్ గుర్తింపు చేయడం జరిగింది. కాంపెన్సేషన్స్ తో పాటు వాళ్ళకి బ్యాంక్ ద్వారా ఏ రకమైనటువంటి సదుపాయాలు ఇవ్వాలని చెప్పి బ్యాంకర్స్ మనం ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. 25,000 నుంచి 50,000 వరకు కన్సంప్షన్ లోన్ ఇవ్వడానికి హౌస్ హోల్డ్స్ కి ఇవ్వాలని ప్లాన్ చేశాం. పబ్లిక్ కి అనుకూలంగా ఉండేటట్టు సేమ్ మనం ఫెసిలిటేషన్ సెంటర్ ఆర్డీఓ ఆఫీస్లో ఏ రకంగా పెడుతున్నామో అదే రకంగా అందరు బ్యాంకర్స్ కూడా అక్కడ వచ్చి అప్లికేషన్ నేరుగా అక్కడే తీసుకుని వాళ్ళకి లోన్ ని ప్రాసెస్ చేసే విధంగా రేపు నుంచి అది స్టార్ట్ చేయబోతున్నాం. చిన్న చిన్న పరిశ్రమలు, ఎంఎస్ఎంఈలు అలాగా మన టర్మ్ లోన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమీడియట్ గా మనకి దాదాపుగా ఒక 10,000 మంది అలాగా మనకు ఉన్నారు. 10,000 లోన్లని ఇమీడియట్ గా రీషెడ్యూల్ చేయడానికి కూడా వీళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా కస్టమర్స్ ని వాళ్ళే రీచ్ చేసి వాళ్ళకి రీషెడ్యూలింగ్ అవసరం ఉంటే ఇమీడియట్ గా దాన్ని రీషెడ్యూలింగ్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
చిన్న పరిశ్రమలకు సంబంధించి దాంట్లో దాదాపు 5 అడుగుల మేర వరద నీరు వెళ్ళిపోవడం వల్ల ఇప్పుడు ఐరన్ యార్డ్ కానీ లేకపోతే ఫర్నిచర్ పరిశ్రమ కానీ ఇట్లాంటివి చాలా వరకు కూడా డ్యామేజ్ అయినాయి. అట్లాంటి వాళ్ళకి ఏమైనా హెల్ప్ ఏమైనా చేసే అవకాశం ఉంది?
చిన్న చిన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి కూడా 25,000 రూపాయలు డ్యామేజ్ అయిన వాళ్ళకి ప్రకటించడం జరిగింది. మనకి అప్ టు 1.5 లాక్ వరకు జిఎస్టీ ఉన్నటువంటి టర్న్ ఓవర్ బేసిస్ లో వీళ్ళందరూ కూడా ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇచ్చారు. జిఎస్టీ రిజిస్టర్ అయిన వాళ్ళకి ఎవరైతే because వాళ్ళందరూ కూడా పెద్ద పరిశ్రమలుగా ఉంటారు కాబట్టి అప్ టు 1.5 లాక్ వరకు వాళ్ళకి కాంపెన్సేషన్ వస్తుంది. అది కూడా త్వరలో ఎన్యూమరేట్ చేసి ఇవ్వడానికి చర్యలు తీసుకుంటారు.
ఓన్లీ పరిశ్రమలైనా లేకపోతే అగ్రికల్చర్ వైపు ఏమైనా చూస్తున్నారు? ఎందుకంటే రైతులకు సంబంధించి కూడా చాలా వరి కానీ లేకపోతే మొక్కజొన్న కానీ అట్లాంటి పంటలు కూడా చాలా వరకు కూడా పాడైపోయినాయి. దీనికి సంబంధించి ఏమన్నా రైతులకు కూడా ఏమన్నా రుణాలు ఇవ్వడం కానీ లేకపోతే వాళ్ళు తీసుకున్న రుణాలను రీషెడ్యూల్ చేయడం కానీ అట్లాంటివి ఏమన్నా తీసుకున్నారు
చేస్తున్నారు? అగ్రికల్చర్ క్రాప్ లోన్ అయితే దానికి ముందుగా ఫస్ట్ 1 ఇయర్ మారటోరియం పీరియడ్, అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ కట్టాల్సిన అవసరం లేదు. అగ్రికల్చర్ ఆల్రెడీ ఉన్న టర్మ్ లోన్ కూడా ఏమిదంటే 5 సంవత్సరాలు దాన్ని లోన్ కాల దీన్ని పరిమితిని పొడిగించి 5 ఇయర్స్ వరకు ఇప్పుడు మనకి లోన్ రీషెడ్యూలింగ్ చేసి మనం అగ్రికల్చర్కి చేయబోతున్నాం. సో ఇది రైతులందరికీ కూడా ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది. సో ప్రజలందరికీ కూడా కోరుకునేది ఏమిటంటే దయచేసి మీ బ్యాంక్స్ని సంప్రదించండి. ఏ లోన్ ఉన్నా వీళ్ళన్నీ కూడా మన ఆల్రెడీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఒకవేళ మీకు ఇంకా ఏమైనా ఫెసిలిటేషన్ కావాలంటే దయచేసి మా ఫెసిలిటేషన్ సెంటర్కి ఆర్డీ ఆఫీసు విజయవాడకి రండి.
బుడమేరు వరదల వల్ల ఎవరైతే నష్టపోయారో ఈ చిన్న పరిశ్రమలు కానీ లేకపోతే 4 వీలర్ కానీ 2 వీలర్ కానీ వారందరికీ కూడా ఏదైతే వారి మరమ్మతులు చేయించుకునేందుకు ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాట్లు చేసింది. అలాగే వారికి సంబంధించిన ఇన్సూరెన్స్ కంపెనీలతో ఈరోజు అధికారుల సమావేశం నిర్వహించారు. ఆ ఇన్సూరెన్స్ దాఖలు చేసుకునేందుకు విజయవాడలోని ఆర్డీఓ కార్యాలయంలో ప్రత్యేక సెలను పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ పూర్తి స్థాయిలో వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా నివాస్ చెబుతున్నారు. మరొకవైపు ఏవైతే ఈ బుడమేరు పరివాహక ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా చాలా పెద్ద మొత్తంలో పంట అనేది నష్టం జరిగింది. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం వారందరికీ కూడా అండగా ఉంటుంది. ఆ దిశగా కూడా ఇప్పటికే అగ్రికల్చర్ అధికారులు అలాగే బ్యాంకులకు సంబంధించిన ఏవైతే రైతులు పంట రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రీషెడ్యూల్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నామంటూ కూడా నివాస్ చెప్తున్నారు. కెమెరామెన్ స్వామితో శ్రీనివాస్, ETV news, Vijayawada.